U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు చెప్పుకోవాల్సింది ఏంటంటే చాలా ముఖ్యమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. కవితకు బెయిల్ వచ్చింది, ఇది బ్రేకింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో ఒక నాలుగు రోజుల క్రితం కూడా మనం ఇప్పుడు ఏ పర్సన్ దగ్గర అయితే ఉన్నామో మాజీ జిల్లా కోర్టు జడ్జి, అలాగే ప్రస్తుతం సుప్రీంకోర్టు న్యాయవాది నేరెళ్ల మాల్యాద్రి గారి దగ్గర ఉన్నాము. కానీ ఈరోజు విషయం ఏంటంటే ఈరోజు మాల్యాద్రి గారి పుట్టినరోజు కూడా. పుట్టినరోజు సందర్భంగా సార్ మీకు హ్యాపీ బర్త్డే సార్ మా హిట్ టీవీ తరఫున కూడా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే నాలుగు రోజుల క్రితం సార్ చెప్పారు. ఏం చెప్పారు అంటే ఖచ్చితంగా కవితకు బెయిల్ వచ్చి తీరుతుంది, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పేసి ఏం చేస్తే బెయిల్ వస్తుందో కూడా చెప్పారు సార్. అదే ఈరోజు నిజమైందని కూడా చెప్పుకోవచ్చు. ఆ విషయం పైన కూడా సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. కానీ దానికి ముందు ఒక విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
హిట్ టీవీ తరఫున మా తరఫున కూడా మీకు పుట్టినరోజులు శుభాకాంక్షలు సార్.
ధన్యవాదాలమ్మా. నేను ముఖ్యంగా మీ హిట్ టీవీ ప్రేక్షకులకి, యాజమాన్యానికి, మీకు ప్రత్యేకంగా మీ కెమెరామెన్, అదర్స్కి, సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు, సుస్వాగతాలు, అభినందనలు.
సార్ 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 ఇంకొక విషయం సార్
ఎందుకంటే మీ ఛానల్ ద్వారా ప్రజలకి సూటిగా నేరుగా మంచి మంచి వాళ్ళ దగ్గర నుంచి సమాచారాన్ని అందజేస్తున్నారు.
sir thank you thank you so much sir.
సరే,
Sir ఇన్ని ఇన్నిసార్లు కూడా మిమ్మల్ని కలిసాం సార్, ఎన్నోసార్లు చూసాము. ఈసారి మాత్రం అంటే ఈరోజు మీ పుట్టినరోజు కానీ మామూలుగా పుట్టినరోజు అంటే ఎవరైనా హ్యాపీగా ఉంటారు, అంతకు మించి ఈరోజు ఆనందం కనిపిస్తుంది సార్. ఆ రహస్యం ఏంటో చెప్తారా మాకు?
ఖచ్చితంగా అమ్మా. ఎందుకంటే ఈరోజు ఎవరికైనా వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఆనందం ఉంటుంది, అది ఒక శుభదినంగా పరిగణిస్తారు.
అవును సార్, అవును సార్,
కానీ కవిత గారి బెయిల్ విషయంలో అనేక వీడియోలు కవితకి సంబంధించి అన్ని ఛానల్స్లో, టీవీ నైన్, ఎన్టీవీ ఇట్లా చాలా ఛానల్స్లో చెప్పడం జరిగింది.
అవును సార్,
మనం ఎప్పుడు చెప్పినా సైంటిఫిక్గా సుప్రీంకోర్టు తీర్పులను బేస్ చేసుకుని చెప్తూ వచ్చాం. అయితే ఈ మధ్య కాలంలో మొన్న మీరు వచ్చి ఇంటర్వ్యూ చేసినప్పుడు మీ ఛానల్లో, దాని తర్వాత రెండు మూడు ఛానల్స్లో మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి అని అంటే కొన్ని ఛానల్స్లో ఒకటో తారీఖు లోపల వస్తుందని చెప్పాను.
అవును అవును సార్.
మీ ఛానల్లో ట్వంటీ సెవెంత్ అట్లా రావచ్చు అని కూడా మీకు చెప్పాను అనమాట.
మాకు మాత్రం ట్వంటీ సెవెంత్కి వచ్చేసే అవకాశం ఉందండి. అవును sir,
so hundred percent chances అని కూడా ఉంటాయి అని చెప్పి చెప్పాను.
అవును సార్,
అదే కాకుండా మీరు అడిగినప్పుడు కారణాలు ఎలా ఏం చేస్తే వస్తుందని చెప్పి మీరు అడిగారు.
అవును సార్, అవును సార్,
ఒకటి, కవిత గారి కేసులో ఆమె వెను వెంటనే ఈ సెల్ ఫోన్లని ఇచ్చేయాలి అని చెప్పి చెప్పాను.
Okay sir.
నేను చెప్పిన రెండు రోజుల తర్వాత ఆ సెల్ ఫోన్ని ఇచ్చేయడం జరిగింది.
అవును సార్.
అదొక హిస్టరీ. అదేవిధంగా ఆమెకి మరో సలహా, ఏదైతే వాళ్ళు ఇంత డబ్బు హండ్రెడ్ క్రోర్స్ ఏదో సంథింగ్ ఆమె వీళ్ళకి ముట్ట చెప్పింది అని చెప్పి చెప్పారో, దాంట్లో ఒక ల్యాండ్ గురించి, ఇంకో దాని గురించి కొన్ని అకౌంట్స్ గురించి అడిగారు. ఆ సందర్భంగా కూడా నేను చెప్పాను, ఆమె వాచి ఇరవై లక్షల రూపాయలు పెట్టి కొన్నది అని చెప్పి చెప్పి అది ఎలా వచ్చిందంటే దాన్ని అకౌంట్స్ చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా ఆమె ఈ డబ్బులకు కూడా అకౌంట్ చెప్పే పరిస్థితిలోనే ఉంటుంది, చెప్పేస్తుంది. అలా చెప్తే బెయిల్ వస్తుంది అని కూడా నేను చెప్పడం జరిగింది.
అవును సార్, చెప్పారు.
అదేవిధంగా మొన్న మీరు అడిగినప్పుడు నేను కొన్ని సుప్రీంకోర్టు తీర్పుల్ని, ముఖ్యంగా మనీష్ సిసోడియా గారిది, దాని తర్వాత పక్క రోజు వచ్చిన ఒక తీర్పు, ఈ రెండు తీర్పుల గురించి కూడా నేను చెప్పడం జరిగింది.
అవును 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 సార్.
ఏదైతే ప్రశ్నలు, ఏదైతే సమాధానాలు నేను చెప్పిన ఛానల్స్లో వచ్చినాయో అవి మాత్రమే హైలైట్గా అయ్యి మరి జడ్జిలు అడగటం కానీ, అటు ముకుల్ రోహత్గి గారు కానీ, అంటే కవిత గారి వకీలు, ఇటు రాజు గారు కానీ, ఈడీ తరపున వకీలు వాళ్ళ ఆన్సర్లు వేయటం చెప్పడం జరిగింది.
నిజం సార్. ఎందుకంటే సార్ ఇన్ని కొన్ని సంవత్సరాలు సంవత్సరాల తరబడి మీ అనుభవము ఇలా అంటే ఇక్కడ కూర్చొనే మాకు సమాధానాలు ఇచ్చారు సార్, చెప్పగలిగారు నిజంగా.
డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై రెండు నాడు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై రెండు నాడు ఆమెకి నోటీసులు వెళ్ళినాయి.
అవును సార్.
అప్పటి నుంచి ఇది కేవలం లీగల్ బ్యాటిలే కాకుండా పొలిటికల్ బ్యాటిల్గా మారింది, సోషల్ బ్యాటిల్గా మారింది, స్త్రీలకు సంబంధించిన ఒక పోరాటం లాగా జరిగింది.
అవును సార్.
అయితే ఇక్కడ మనం బాగా ముఖ్యంగా గమనించాల్సింది, ఈమె విషయంలో ఈరోజు తీర్పు వచ్చిందంటే దానికి మెయిన్గా నాలుగు కారణాలు. మహిళలకు ఉండే హక్కుల్ని పరిగణించారు. ఈమెకి నూట అరవై ఐదు రోజులు సుమారు జైల్లో ఉంది.
అవును సార్.
మరి ఛార్జ్షీట్ ఫైల్ చేసేసారు. ఈమె తండ్రి ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు.
అవును సార్.
మరి ఈ పరిస్థితిలో ఆమె సాక్షుల్ని బెదిరించే అవకాశం లేదు.
అవును సార్.
అయితే చాలామంది చెప్తున్నారు, ఈమె ఈవెన్ ఒక మహేష్ కుమార్ గారు అనే ఆయన బీజేపీలో వీళ్ళ పార్టీ చేరే ప్రక్రియ మొదలైంది, ఈ అందువల్లనే బెయిల్ ఇచ్చారని.
అవును అవును
కానీ వాస్తవంగా మనం చూస్తే ప్రతి వ్యక్తికి ఫండమెంటల్ రైట్స్ అనేవి ఒకటి ఉంటాయి. ఆ ఫండమెంటల్ రైట్స్లో రైట్ టు స్పీడీ ట్రయల్, ఒక కేసు పెట్టినప్పుడు త్వరితగతిన న్యాయాన్ని అందించాలి, అక్రమంగా అన్యాయంగా లోపల పెట్టేదానికి లేదు.
అవును సార్.
ఈమె నేరం చేసిందా లేదనేది రుజువయ్యేది తర్వాత విషయం.
అవును
ప్రస్తుతం జరగాల్సింది ఏంది, ఆమె వల్ల సాక్షుల బెదిరింపులు కానీ, కేసు మార్పులు కానీ, చేర్పులు కానీ అటువంటి ఏమైనా ప్రభావితం చేసే ఒక అవకాశం, శక్తి ఆమెకు ఉందా లేదనేది చూడాలి. సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉందా, లేకపోతే కేసులో పురోగతిని స్టాప్ చేసి వేరే దేశాలకు వెళ్ళిపోయే అవకాశం ఉందా లేదా, ఇవన్నీ గమనిస్తారు. ఇప్పుడు ఏం చేశారు, ఆమె పాస్పోర్ట్ని సీజ్ చేయమన్నారు, ఎవరిని సాక్షుల్ని ఇంటర్ఫీర్ చేయకూడదన్నారు, పది లక్షల రూపాయలు ఇద్దరు జామీన్లు ఇవ్వమన్నారు.
అవును.
కొన్ని కండిషన్స్ అటువంటి పెట్టినప్పుడు ఈమె సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం లేదు. సో ఈ పరిస్థితి మనకు ముఖ్యంగా మన కేజ్రీవాల్ గారికి ఈడీ కేసులో బెయిల్ ఇవ్వటం, రెండు మనీష్ సిసోడియాకి బెయిల్ ఇవ్వటం, మూడు మరొక వ్యక్తి ఇంకొక కేసు పక్క రోజే వచ్చింది.
అవును. అవును సార్. అవును సార్.
వాటన్నిటి సారాంశం ఏంటంటే, ఒకవేళ ఏదైనా కేసులో ట్రయల్ జరిగేదానికి డిలే జరిగే అవకాశం ఉంటే వాళ్ళ ఫండమెంటల్ రైట్ ఉంది కాబట్టి, అది వైలేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా బెయిల్ ఇవ్వాలి. ఆ బెయిల్ ఇచ్చేటప్పుడు ఫ్లైట్ రిస్క్ అంటే వెళ్ళిపోతారా, ట్రయల్కి రాకుండా ఉంటారా, కోఆపరేట్ చేయరా అనేది చూడాలి. సాక్షులను ప్రభావితం చేస్తారేమో అది చూడాలి.
అవును సార్.
తర్వాత అవి కాకుండా డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ ఉంటాయి, వాటిని ఏమైనా డెస్ట్రాయ్ చేస్తారా, ఇటువంటివన్నీ చూడాలి. సుప్రీంకోర్టు ఇవన్నీ పరిగణించి మరి ముఖ్యంగా ఈ మహిళ కాబట్టి ఈరోజు బెయిల్ ఇవ్వటం జరిగింది.
అవును.
అలా మనం ఏదైతే ఊహిస్తున్నామో మనకున్నటువంటి కొద్దిపాటి ఎక్స్పీరియన్స్లో
అవును. కొద్దిపాటి కాదా సార్, కొద్దిపాటి అని మీరు అంటున్నారు.
ఒక న్యాయమూర్తిగా కానీ న్యాయవాది కానీ అయితే సమాజంలో చేసే సేవలలో మనకు ఇంటరాక్షన్ల వల్ల వచ్చేటువంటి ఒక విజ్ఞానంతో ఆ అసెస్మెంట్ మనం చేసినప్పుడు అది సక్సెస్ అయినప్పుడు ఆనందం వస్తుంది.
అసలు మామూలు విషయం కాదు సార్ ఆ విషయం. కానీ ఒక్క విషయం చెప్పాలి సార్, ఏ మాట కామాటే, అంటే నేను ఇలా చెప్పొచ్చో లేదో తెలియదు కానీ కోర్టులో న్యాయవాదులే చె అంటే ముందుగా చెప్పలేకపోయారు. కానీ ఇంట్లో కూర్చొని మీరు ఒక న్యాయవాది చేశారు కాబట్టి ఇక్కడ కూర్చొని ఎంతో అనుభవంతో జడ్జ్ చేసి ముందే చెప్పేశారు సార్.
అంటే రోజు రెగ్యులర్గా కోర్టుకు పోయిస్తుంటాము, కేసులు స్టడీ చేస్తుంటాము.
వెళ్తూ ఉంటారు. కానీ ఎలా అంటే మీరు ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో ప్రతిదీ కూడా అలా జరుగుతూ వచ్చింది.
ఆ స్టడీ చేసిన వచ్చినటువంటి అసెస్మెంట్
కవిత విషయంలో మీరు చెప్పినట్టుగా తను సాక్ష్యాలు కూడా తన దగ్గర ఉన్న ఏమేమి వాళ్ళకి సమర్పిస్తే తొందరగా అవుతుంది అనేది కూడా సార్ మాతో చాలాసార్లు డిస్కషన్ చేశారు మీరు. అదేవిధంగా అంటే నేను కూడా చెప్తున్నాను సార్, అంటే సార్ చెప్పారు కానీ వస్తుందో రాదోలే నిజంగా సార్ అనుకున్నాను సార్ వాస్తవంగా.
ఉంటుంది. ఎందుకంటే ఈమె పేరు రావటం అమిత్ అరోరా అని ఆయన రిమాండ్ రిపోర్ట్లో ఫస్ట్ ఈమె పేరు తీసుకొచ్చి పెట్టారు.
Okay sir.
అప్పుడు బీజేపీకి బీఆర్ఎస్కి అంటే అప్పుడు టీఆర్ఎస్కి ఓ పెద్ద యుద్ధం జరుగుతుంది నేషనల్ లెవెల్లో.
Sir సార్.
దాన్ని టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసి మోడీకి వ్యతిరేకంగా పెద్ద ఫైటు, వాళ్ళ ఎమ్మెల్యేలు మార్పిడప్పుడు వాళ్ళ యొక్క సీనియర్ పొలిటికల్ లీడర్ని సెక్రటరీ గారిని అరెస్ట్ చేయడానికి వీళ్ళు ట్రై చేయటం, వీళ్ళని వాళ్ళు అక్కడ చేయటం, తర్వాత సిబిఐకి ఆ కేసు వెళ్ళటం, ఇలా జరుగుతూ ఉండింది.
అవును. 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 అవును సార్.
అమిత్ అరోరా గారి రిమాండ్ రిపోర్ట్లో ఈమె పేరు రావటం, అప్పటి నుంచి రాజకీయ సామాజిక న్యాయ పోరాటాలు జరుగుతున్నాయి, అరెస్ట్ చేశారు.
అవును.
కాబట్టి మనం కూడా నిశితంగా ఏదైనా ఒక విషయాన్ని పరిశీలించి మనకున్న కొద్దిపాటి జ్ఞానంతో ఈ లీగల్ నాలెడ్జ్ని అటాచ్ చేసుకొని మనం అసెస్ చేస్తే న్యాయాన్యాయాలు మనకు తెలిసిపోతాయి.
అవును సార్.
అవి చెప్పినప్పుడు, అవి జరిగినప్పుడు ఒక అమితమైన ఆనందం వస్తుంది. ఆ ఆనందంలో భాగమే మరి పుట్టినరోజు ఆనందం, ఇది రెండు కలిసి అందులో మళ్ళీ మీరే వచ్చారు ఆ రోజు, మీరే నన్ను ఇంటర్వ్యూ చేయటం.
అవును సార్. అవును సార్, ఖచ్చితంగా అదైతే మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఎందుకంటే ఆ రోజు మీరు ఏదైతే చెప్పారో ఈ రోజే జరిగింది. కానీ ఈ రోజు విశేషం ఏంటంటే మీ పుట్టినరోజు రోజే తనకు బెయిల్ రావడం, మీరు చెప్పింది జరగడం కూడా చాలా హ్యాపీగా ఉంది.
మరొక విషయం ఏంటంటే ఈ పర్టికులర్ కవిత గారికి మోహన్ రావు గారని ఆయన సీనియర్ కౌన్సిల్ వారు, ఆ మోహన్ రావు గారు నాకు ఢిల్లీలో జూనియరు.
ఓకే సార్. ఓహో సార్.
ఆయన మరి ఈ కేసుని క్షుణ్ణంగా అన్ని విధాల కవిత గారికి తరపున వాదిస్తున్నారు. సో ఆయన కూడా మనలాగానే ఒక ఆలోచన, ఒక ప్రణాళిక, ఎవరిని పెట్టాలి అడ్వకేట్లు, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా చేశారు.
Okay sir.
So వారు కూడా ఇది ఆనందపడుతుంటారు కాబట్టి నేను నా మిత్రుడు
మీకు కూడా కాల్ చేసే ఉంటారు, సలహాలు అడిగే ఉంటారు, ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేయగలము
సలహాలు అని అంత ఏది కాదు. విషయం ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ ఈ రాజకీయ పోరాటం, న్యాయ పోరాటం, సామాజిక పోరాటం, స్త్రీగా పోరాటం అవన్నీ పెట్టినప్పుడు మనం ఎందుకు దీన్ని అభినందిస్తున్నామంటే సుప్రీంకోర్టు యొక్క విచక్షణ అధికారాలని వహించి ఒక వ్యక్తి దోష దోష కాదా అనేది తేలేదానికి టైం పెట్టేటప్పుడు కారణం ఏదైనా వాళ్ళని జైల్లో పెట్టి పనిష్ చేయటం అనేది కరెక్ట్ కాదు.
సార్. సార్.
స్కామ్ ఏదైతే వంద కోట్లు లేదా రెండు వందల కోట్లు స్కామ్ జరిగిందో అది అందరికీ బాధాకరమే, నేను కూడా ఖండిస్తున్నాను.
అవును.
ఆ డబ్బును రికవరీ చేయాలి.
ఓకే సార్.
అది ఎవరి దగ్గర నుంచి రికవర్ చేస్తారు, ఎలా రికవర్ చేస్తారు అనేది ఒక విషయం అయితే, section forty five of E D యాక్ట్లో, అదే పిఎంఎల్ఏ యాక్ట్లో ఒక తీర్పు, ఒక సూత్రం ఉంది. నేరం నేను చెయ్యలేదు అని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత నేరస్తుడి మీద ఉంటుంది.
అవును సార్.
బయటకు వస్తే మళ్ళీ ఇటువంటి నేరం కూడా చెయ్యను అనేది కూడా నేరస్తుడి మీదే ఉంటుంది.
నేరస్తులు. అవును సార్.
మరి అటువంటప్పుడు వాడికి ఎఫ్ఐఆర్ కాపీ అంటే ఈసీఐఆర్ కాపీని ఇవ్వకపోతే దాంట్లో ఏం సంగతులు, ఎందుకు ఏం నేరం చేసావని రాశారో చెప్పకపోతే నేను నేరం చేయలేదని ఎలా రుజువు చేసుకుంటారు?
అవును సార్. అవును సార్.
సో దీని మీద ఒక కాన్స్టిట్యూషనల్ బెంచ్ ఒకటి కాన్స్టిట్యూట్ అయింది. ఇద్దరు బెంచ్ కాదు, ఇద్దరు, టూ బెంచ్, అది కూడా తీర్పు త్వరలోనే రాబోతుంది.
సార్.
సో సుప్రీంకోర్టు వారు మానవ హక్కుల్ని కాపాడుతూనే ఫండమెంటల్ రైట్స్ని కాపాడుతూనే అదేవిధంగా నేరం చేసిన వాళ్ళకి బెయిల్ ఇవ్వకుండా నేరాన్ని రుజువు చేసేదానికి పరిశోధన ఏదైతే చేయాలో ఆ పరిశోధన చేసేదానికి మరి పోలీస్ వారికి లేకపోతే ఈడీ వారికి తగిన సమయం ఇస్తూ ఒక బ్యాలెన్స్డ్గా ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఈ తీర్పులు ఇలా రావడం అనేది అభినందనీయము.
సార్
దానికే నాకు ఎక్కువ ఆనందంగా ఉంది.
<laughs> కనిపిస్తూ ఉంది సార్. సార్ ఇప్పుడు కవితకి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఒకవేళ కండిషన్లు పెడితే గనక కండిషన్ల మీద బెయిల్ పెడితే ఏ కండిషన్లు వర్తిస్తాయి సార్?
పెట్టారు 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 చెప్పాను కదమ్మా, పది లక్షల షూరిటీసు, కంట్రీ దాటి వెళ్లకుండా ఉంటాం, సాక్షుల్ని బెదిరించకుండా ఉంటాం, ఇలాంటి కండిషన్స్ అన్నీ పెడతారు. పాస్పోర్ట్ సరెండర్ చేయటం ఇవన్నీ.
అంటే మళ్ళీ ఒకవేళ తనకు ఇప్పుడు బెయిల్ ఇచ్చారు కానీ మళ్ళీ ఒకవేళ తను నేను నిరపరాధిని అని చెప్పి ప్రూవ్ చేసుకుంటే కనుక తను ఏంటి తర్వాత సిచ్యువేషన్ సార్?
తర్వాత ట్రయల్ జరగద్ది. ఇంకా ఈ కేసులో చాలామంది ముద్దాయిల పేర్లు వస్తున్నాయి బయటికి.
సార్
ఇప్పుడు ఇంకా కేజ్రీవాల్ గారు లోపలే ఉన్నారు, ఆయన బయటకు రావాలి. ఆయన బయటకు వచ్చిన తర్వాత లీగల్ బ్యాటిల్ అనేది జరుగుతూనే ఉంటుంది. Then political battle. ఈ పొలిటికల్ బ్యాటిల్లో ముఖ్యంగా ఏంటంటే నాలుగు ఎలక్షన్లకి దాంట్లో రెండు అసెంబ్లీ ఎలక్షన్స్కి డేట్స్ ఇచ్చేశారు.
అదే సార్.
ఇంకా మహారాష్ట్రను, హర్యానా లేదా ఢిల్లీ ఈ వీటికి కూడా ఈ రాష్ట్రాలకి సంబంధించి ఎలక్షన్స్ డేట్స్ ఇస్తారు. ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా ప్రధానమైనటువంటి ముద్ద ఒకటి, ఎవరైతే నేరాలు చేస్తున్నారో వాళ్ళని రాజకీయాల్లో పార్టీ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ప్రజల మద్దతు కొనసాగించాలా పడలేదా, ఒకటి, అదొక ముద్ద.
ఓకే.
రెండోది, ఎవరు ఎట్లా పోయినా పర్వాలేదు, ఏ పార్టీలో ఎవరు గెలిచినా అధికార పార్టీలో ఉంటేనే మనకు మనుగడ ఉంది అని కులమత జాతి భేద ధన భేదాలన్నింటినీ కలుపుకొని వాటన్నింటి బేస్లో పార్టీలు మారిపోతున్నారు.
అవును సార్, ఇదైతే నిజం.
సో అలాంటి పార్టీలు మార్చిన వాళ్ళకి మరి ప్రజలు ఈ నాలుగు రాష్ట్ర ఎలక్షన్లో మద్దతు ఇస్తారా లేదా, ఇది రెండో పాయింట్. ఈ లిక్కర్ కేసు అనేది ప్రకంపనాలు చేసింది రాజకీయంగా.
అవును సార్.
వాటి యొక్క ఫలితం ఎవరు ఎవరితో ఉండబోతున్నారు, ఎవరు ఎవరితో ఉండకుండా పోతున్నారు అనేది త్వరలో రాబోతుంది. ఈ ఎన్నికల్లో ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ అనేక మార్పులు ఎలక్షన్స్లో ఊహించినటువంటి ఫలితాలు ఎందుకు వచ్చినాయి అంటే ప్రజలు రాజకీయంగా విజ్ఞులయ్యారు. ఆదాయ వనరుల్ని అభివృద్ధి వనరులుగా మార్చుకొని సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర దేశ అభివృద్ధి కోసం ఎవరు పాటుపడుతున్నారు అనేది గమనించి వాళ్ళకి మద్దతు పలుకుతున్నారు.
అవును సార్.
దీన్ని జాగ్రత్తతో ఆలోచించుకొని ప్రణాళికలు రచించుకొని పార్టీలు కానీ వ్యక్తులు కానీ ఆ విధంగా దేశాభివృద్ధి, దేశ సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం పాటుపడితే రాజ్యాంగంలో మనం కన్న కలలు, మన ఫ్రీడమ్ ఫైటర్స్ వాటిని అంటే కూడుగుడ్డ బట్ట ప్రతి వాళ్ళకి అందిస్తూ సంతోషంతో, ఆనందంతో, దుఃఖం లేకుండా, అనురాగంతో, ప్రేమతో అందరూ ఉండాలి అనే ఒక విశ్వశాంతిని మనం కోరుకునే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు అవన్నీ కూడా, లేకపోతే మనకున్న అనేక ఆలోచన విధానం విధానాలు ఇవన్నీ ఇవన్నీ కూడా మనకు ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఒక సిస్టమ్ అనేది ఏర్పడేదానికి అవకాశం.
Okay sir.
అప్పుడు ఖచ్చితంగా ప్రతి వాళ్ళు సౌకర్యవంతమైన స్వేచ్ఛ కలిగినటువంటి, ఇప్పుడు స్త్రీల సమస్యలు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి, ఎటువంటి ఏమి లేకుండా అభివృద్ధికి పడి ఆనందపడి ఉండే అవకాశం వస్తుందని నేను ఆశిస్తున్నాను.
అవునా సార్. సార్ ఇప్పుడు కవితకి బెయిల్ మంజూరు చేశారు, ఇప్పుడు బయటకు వస్తుంది కవిత మీరు చెప్పిన విధంగానే. ఇప్పుడు నెక్స్ట్ సుప్రీంకోర్టు కానీ అలాగే ఈడీ అధికారులు కానీ సిబిఐ కానీ నెక్స్ట్ అంటే తీసుకోబోయే చర్యలు ఏంటంటారు సార్?
వాళ్ళు పరిశోధన కొనసాగిస్తారు. ఏదైతే డబ్బులు ఇంకా సీజ్ కాలేదు ఆ వంద కోట్లు, అవి ఎవరి దగ్గర ఉన్నాయి, ఎట్లా ఖర్చు పెట్టారు, నిజంగా ఎలక్షన్స్కి వీళ్ళు సపోర్ట్ చేసి ఇచ్చారా లేదా, దానికిను ఈ లిక్కర్ పాలసీస్కి స్కామ్కి ఏమైనా కనెక్షన్ ఉందా లేదా, ఇవన్నిటిని కూడా దాంట్లో తెలుస్తుంది.
అవును సార్.
ఆ తర్వాత ట్రయల్ జరుగుతుంది, దాంట్లో సాక్ష్యాలు పెడతారు. వేల పేజీలు, సుమారు పద్నాలుగు వందల యాభై మూడు మంది ఎంతమందిని విచారించారని విన్నా నేను. అది ఎంతమంది అనేది నేను కరెక్ట్గా పేరు చెప్పలేను. వాళ్ళందరి సాక్ష్యం రికార్డ్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా రాజకీయంగా కొంతమంది ముద్దాయిలు అప్రూవర్లుగా మారి సాక్షులు అయ్యారు. సో వాళ్ళకి శిక్ష పడుతుందా లేకపోతే వాళ్ళని వదిలేస్తారా?
అవును సార్.
తర్వాత కవిత ఆదేశాలతో కొంత నగదుని వేరే వాళ్ళకి అందించారని చెప్పి వాళ్ళ ఆడిటర్ కానీ కవిత ఒత్తిడితోనే అరుణ్ పిల్లై స్టేట్మెంట్ మార్చారని, ఇట్లాంటి చాలా విషయాలు ఈ యొక్క ట్రైల్లో వస్తున్నాయి అన్నమాట.
అవును సార్.
వాళ్ళు కవితే కీలక సూత్రధారని వాళ్ళు అంటున్నారు.
అవును.
కాదు నాకేం సంబంధం లేదు నేను ఇవి ఏమంటుంది.
వీళ్ళు అంటున్నారు,
సో ఈ మొత్తం కూడా ఆమె సాక్షిని బెదిరించారని కూడా ఒక అభియోగం ఉంది.
అవును సార్. అవును.
అందువల్లనే స్టేట్మెంట్స్ కూడా మార్చేశారు అనేక సందర్భాల్లో సాక్షులు. ఇవన్నిటి కూడా కప్పిపుచ్చడానికి ఆ ఫోన్లను ఫార్మేట్ చేసి ఆ ఫోన్లని వేరే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ తీసుకున్నారు అని అట్లా ఒక వాదన వినిపించారే.
అవును సార్.
దానివల్ల ఈ వాస్తవాలన్నీ ఈ ట్రయల్లో సాక్షులు చెప్పింది వాళ్ళని క్రాస్ చేసి ఆ దాని మీద వచ్చే ఇవన్నీ కూడా మరి పరిగణలో తీసుకొని తీర్పు అనేది వస్తుంది.
అదే సార్. సార్ ఇప్పుడు కవిత కేసు విషయంలో ఇప్పుడు కొంతమంది నిందితులు కూడా నిందితుల పేర్లు అయితే కూడా బయటకు వస్తున్నాయి సార్. కానీ వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే అప్రూవల్గా మారిపోయి పార్టీ మారుతున్నారు. నిజంగా వాళ్ళు నిందితులని తేలితే వాళ్ళకి ఎలాంటి శిక్షలు వర్తించే అవకాశం ఉంది
ఇది చాలా ఈడీ కేసు చాలా సీరియస్ కేసు ట్రయల్ విషయంలో కానీ లేదా శిక్షలు పడేటప్పుడు కానీ వాళ్ళ యొక్క కాండక్ట్ అంటే కేసు పెట్టిన తర్వాత పెట్టక ముందు వాళ్ళు పోలీస్ వారికి సహకరించారా లేదా, ఏమైనా తప్పుడు అబద్ధాలు చెప్పారా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని హెవీ పనిష్మెంట్స్, హెవీ ఫైన్స్ కూడా ఉంటాయి.
సార్? ఓకే.
దెబ్బ అయితే ఎక్కడైనా దొరికితే అవన్నీ సీజ్ చేసి మళ్ళీ స్టేట్ ఎక్స్చేయర్కి వెళ్ళిపోద్ది. ప్రజల యొక్క అవసరాల కోసం వాటిని వాడే అవకాశం
వాడే అవకాశం ఉంది సార్. మంచి విషయాలపైన కూడా క్లారిటీ ఇచ్చారు, ధన్యవాదాలు సార్. మళ్ళీ మరో ఇంటర్వ్యూలో కలుద్దాము. నమస్తే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.